గౌరవనీయులైన మన వడ్డెర కులస్తులకి నా నమస్కారం. నిన్న మా తల్లిగారు పెట్టిన వీడియోకి చాలామంది స్పందించి మన గ్రూప్ తరపున నాకు చాలా సహాయం అందించారు. రాయచోటి పోలీస్ స్టేషన్లో నుంచి నేను అది బయటికి రావటానికి కొంతమంది పోలీసులతో మాట్లాడారు, ఇంకొంతమంది ఇంకా ఇది పై స్థాయి వాళ్ళతో మాట్లాడి మాకు చాలా సహాయం చేశారు. దాని తర్వాత నైట్ మేము రావడానికి మాకు వెహికల్ కూడా అరేంజ్ చేశారు. దీనితో పాటు నాకు నేను పోలీస్ స్టేషన్ నుంచి ఇది బయలుదేరినప్పటి నుంచి తిరిగి నేను ఇంటికి వచ్చేంత వరకు మన తురక అమర్నాథ్ గారు కంటిన్యూస్గా నాకు వచ్చి ఇది కాల్స్ చేస్తూ నాకు టచ్లో ఉండడం జరిగింది. దీని తర్వాత మన రామాంజనేయులు గారు స్పాట్కి వచ్చి మాకు సహాయం చేయడం జరిగింది. దీంతోపాటు రాంప్రసాద్ గారు, తర్వాత మారుతి గారు, వీళ్ళంతా మాకు సహాయం చేశారు. సో ఇందులో మాకు రాయచోటి నుంచి మా నివాస స్థలానికి వచ్చి మా వాళ్లకు మమ్మల్ని ఇద్దరిని అప్పజెప్పిన మన మారుతి గారికి నేను చాలా కృతజ్ఞుడై ఉంటాను. దీంతోపాటు మన వడ్డెర కులం గ్రూపు నుండి చాలామంది ఫోన్స్ చేసి నాకు ధైర్యాన్ని ఇచ్చారు. దాని తర్వాత కొన్ని సలహాలు ఇచ్చారు. దాని తర్వాత చాలా సహాయం చేశారు. దీంతోపాటు ఇవాళ పొద్దున్నే కూడా మన గ్రూప్ నుండి వీరాంజనేయులు గారు కాల్ చేసి వాళ్ళు కూడా వాళ్ళకి తోచిన సహాయం, కొన్ని అడ్వైసెస్ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరికీ పేరు పేరున నా దగ్గర నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పటికైతే ప్రజెంట్ అయితే సమస్య ఏమి లేదు. ఇంకేదైనా ఉంటే నేను మీకు మళ్ళీ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. అప్పుడు నాకు ఖచ్చితంగా సహాయం గ్రూప్ నుంచి వస్తుందని ఆశిస్తున్నాను. నమస్కారం.